ఒక చిన్న పరుగు పందెం ఊహించుకోండి. ఒకవైపు నీళ్లు, మరోవైపు తేనె. రెండిటినీ ఒకేసారి ఒక వాలుగా ఉన్న బల్ల మీద పోసామనుకోండి, ఏది ముందు గమ్యాన్ని చేరుకుంటుంది? ఇందులో పెద్దగా ఆలోచించాల్సిందేమి లేదు. ఖచ్చితంగా నీళ్లే గెలుస్తాయి. కానీ అసలు ప్రశ్న అది కాదు. ఎందుకు గెలుస్తాయి? తేనె ఎందుకు అంత నెమ్మదిగా అలా సోమరిగా ప్రవహిస్తుంది? దీనికి సమాధానం భౌతిక శాస్త్రంలో ఒక చాలా ముఖ్యమైన భావంలో దాగి ఉంది.
అవును, ఈరోజు మనం సరిగ్గా ఆ భావన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే స్నిగ్ధత లేదా విస్కాసిటీ. ఇది కేవలం ఏదో సైన్స్ పుస్తకంలోని పదం కాదు. మనం ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మన జీవితాన్ని ప్రభావితం చేసే ఒక శక్తి అన్నమాట.
కరెక్ట్. మన లక్ష్యం కూడా అదే. అసలు ఈ స్నిగ్ధత అనే మాయాజాలమేమిటి? దానిని ఏ అంశాలు శాసిస్తాయి? మన వంటగదిలోని కెచప్ బాటిల్ నుండి మొదలుపెట్టి ఆ అంతరిక్షంలోకి దూసుకెళ్లే రాకెట్ ఇంధనం వరకు ఇది ఎందుకు అంత కీలకమో విడమరిచి చూద్దాం. సరే, ముందుగా బేసిక్స్ నుండి మొదలుపెడదాం. స్నిగ్ధత అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ద్రవం యొక్క చిక్కదనం లేదా జిగట అని అందరికీ తెలుసు. తేనె చిక్కగా ఉంటుంది, నీళ్లు పల్చగా ఉంటాయి. కాని శాస్త్రీయంగా దీని వెనుక ఇంకా లోతైన అర్థం ఉంది కదా?
ఖచ్చితంగా. చిక్కదనం అనేది మనం వాడుక భాషలో వాడే మాట మాత్రమే. శాస్త్రీయంగా చెప్పాలంటే స్నిగ్ధత అంటే ఒక ద్రవం ప్రవాహానికి చూపించే అంతర్గత నిరోధకత. అది ఒక రకమైన అంతర్గత ఘర్షణ లాంటిది.
అంతర్గత ఘర్షణ అంటే?
అంటే ఒక ద్రవాన్ని మనం కంటికి కనిపించని లక్షలాది పేకముక్కల పొరలుగా ఊహించుకోండి. ఆ ద్రవం ప్రవహిస్తున్నప్పుడు ఈ పొరలు ఒకదానిపై ఒకటి జారుతాయి. వాటి మధ్య ఉండే ఆ ఘర్షణ బలాన్నే మనం స్నిగ్ధత అంటాం.
ఓ, అంటే ఆ పొరలు ఒకదాన్నొకటి ఎంత గట్టిగా పట్టుకొని ఉంటే ఆ ద్రవం కదలడానికి
అంత మొండికేస్తుందన్నమాట. సరిగ్గా అదే. ఈ పట్టుకు కారణం అణువుల మధ్య ఉండే అంతరకణ బలాలు, అంటే ఇంటర్మాలిక్యులర్ ఫోర్సెస్. తేనెలో ఉండే పెద్ద సంక్లిష్టమైన చక్కెర అణువులు ఒకదానితో ఒకటి బలంగా పెనవేసుకుని ఉంటాయి. అందుకే అవి సులభంగా జారవు. అదే నీటి అణువులు చిన్నవిగా ఉండి అంత బలంగా అతుక్కోవు. కాబట్టి అవి చాలా వేగంగా ప్రవహిస్తాయి.
అర్థమైంది. అంటే ఇది కేవలం ఒక అనుభూతి మాత్రమే కాదు, ఖచ్చితంగా కొలవగలిగే ఒక భౌతిక ధర్మం. అందుకే దీన్ని పాస్కల్ సెకండ్ అనే ప్రమాణంలో కొలుస్తారు. అంటే ఒక ఇంజనీర్ నూనె గురించి మాట్లాడితే ఇది చిక్కగా ఉంది అని కాకుండా దీని స్నిగ్ధత 50 మిల్లీ పాస్కల్ సెకండ్లు అని ఖచ్చితంగా చెప్తారన్నమాట.
అవును, ఆ ఖచ్చితత్వం పరిశ్రమలలో చాలా ముఖ్యం. ఎందుకంటే సరైన స్నిగ్ధత లేకపోతే కోట్ల రూపాయల విలువైన యంత్రాలు క్షణాల్లో పాడైపోవచ్చు.
అయితే ఇక్కడ నాకొక సందేహం వస్తోంది. ఒక ద్రవం సహజంగా ఎంత జిగటగా ఉందో చెప్పేది ఒక కొలత అనుకుందాం.
కానీ నిజ జీవితంలో మనమొక వస్తువుని కింద పడేస్తే గురుత్వాకర్షణ దాన్ని కిందకు లాగుతుంది కదా. అలాగే ద్రవం ప్రవహించేటప్పుడు దాని బరువు కూడా దాని ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుందా? అంటే ఒక ద్రవం చిక్కగా ఉన్నా బరువుగా ఉంటే వేగంగా ప్రవహించొచ్చా?
అద్భుతమైన ప్రశ్న. సరిగ్గా ఇక్కడే మనకు స్నిగ్ధతలో రెండు రకాల మధ్య తేడా స్పష్టంగా అర్థమవుతోంది. మీరు అడిగిన దానివల్లే శాస్త్రవేత్తలు స్నిగ్ధతను రెండు విధాలుగా చూస్తారు. మొదటిది గతిక స్నిగ్ధత, అంటే డైనమిక్ విస్కాసిటీ. ఇది ద్రవం యొక్క సహజమైన అంతర్గత నిరోధక శక్తిని మాత్రమే కొలుస్తోంది. అంటే గురుత్వాకర్షణ లాంటి బయటి శక్తులతో సంబంధం లేకుండా దాని అణువులు కదలికను ఎంతగా వ్యతిరేకిస్తున్నాయో ఇది చెబుతుంది. తేనెకు ఇది చాలా ఎక్కువ.
ఓకే, అది దాని సహజ గుణం. మరి రెండోది అదేనా నా ప్రశ్నకు సమాధానమిచ్చేది?
ఖచ్చితంగా. రెండోదాన్ని చలన స్నిగ్ధత, అంటే కినమాటిక్ విస్కాసిటీ అంటారు. ఇది వాస్తవ ప్రపంచంలో ఒక ద్రవం ఎలా ప్రవర్తిస్తుందో చెప్పడానికి బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే ఇది గతిక స్నిగ్ధతను ద్రవం యొక్క సాంద్రతతో, అంటే దాని బరువుతో భాగిస్తే వస్తుంది.
ఓ, అలాగా.
అవును, మీరన్నట్టు ఒక ద్రవం చాలా చిక్కగా ఉన్నప్పటికీ అది చాలా బరువుగా కూడా ఉంటే గురుత్వాకర్షణ దానిని బలంగా కిందకు లాగుతుంది. ఫలితంగా అది వేగంగానే ప్రవహించవచ్చు. అందుకే పైప్ల ద్వారా ద్రవాలను పంపించే ఇంజనీర్లు వీళ్ళు ఎక్కువగా చలన స్నిగ్ధతను ఉపయోగిస్తారు.
అర్థమైంది. అంటే ఒకటి ద్రవం యొక్క సోమరితనాన్ని కొలుస్తే, రెండోది ఆ సోమరితనం మీద గురుత్వాకర్షణ ఎంత ప్రభావం చూపుతుందో కూడా లెక్కలోకి తీసుకుంటుంది. చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ఒక ద్రవం యొక్క స్నిగ్ధత ఎప్పుడూ ఒకేలా ఉంటుందా? అంటే తేనె ఎప్పుడూ నీళ్లకంటే చిక్కగా ఉంటుందా? లేక ఏవైనా పరిస్థితుల్లో తేనెను మనం నీళ్లలా పల్చగా మార్చవచ్చా?
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. స్నిగ్ధత అనేది స్థిరమైనది కాదు. దాని కొన్ని అంశాలు, ముఖ్యంగా ఉష్ణోగ్రత, నాటకీయంగా మార్చేయగలవు. ద్రవాల విషయంలో ఉష్ణోగ్రత పెరిగితే స్నిగ్ధత తగ్గుతుంది, అంటే అవి పల్చబడతాయి. ఉదాహరణకు ఫ్రిడ్జ్లోంచి తీసిన తేనె దాదాపు గడ్డలా ఉంటుంది. అదే తేనెను కొంచెం వేడి చేస్తే నీళ్లలా సులభంగా జారుతుంది.
అంటే మనం మొదట అనుకున్న నీళ్లు తేనె పందెంలో తేనెను బాగా వేడిచేసి బల్లమీద పోస్తే అది నీళ్లకు గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. మన వంటగదిలో కూడా ఇది రోజూ చూస్తాం. చల్లటి నూనె కన్నా వేడి నూనె పెనం మీద వేగంగా పాకుతుంది. దీని కారణం ఏంటి?
కారణం చాలా సులభం. ఉష్ణోగ్రత రూపంలో అదనపు శక్తి లభించినప్పుడు అణువులు వేగంగా కంపిస్తాయి. ఆ శక్తి వల్ల అవి తమ మధ్య ఉండే ఆకర్షణ బలాలను, ఆ పట్టును సులభంగా ఛేదించుకుని మరింత స్వేచ్ఛగా కదలగలుగుతాయి. అందుకే ద్రవం పల్చబడుతుందన్నమాట.
ఒక్క నిమిషం, ద్రవాల సంగతి సరే, కానీ వాయువుల విషయంలో ఇది పూర్తిగా రివర్స్లో పనిచేస్తుందని ఇక్కడుంది.
అంటే గాలిని వేడిచేస్తే దాని స్నిగ్ధత పెరుగుతుందా? అది వినడానికే చాలా వింతగా ఉంది. సాధారణంగా వేడి చేస్తే అన్నీ పల్చబడతాయి కదా, దీని వెనక అసలు తర్కమేమిటి?
ఇది చాలా మందిని అయోమయానికి గురిచేసే విషయం. దీనికి కారణమేంటంటే ద్రవాలు మరియు వాయువులలో స్నిగ్ధతకు కారణమయ్యే ప్రాథమిక యంత్రాంగం వేరుగా ఉండటమే. ద్రవాలలో దగ్గరగా ఉన్న అణువుల మధ్య ఆకర్షణ బలాలు స్నిగ్ధతకు కారణం. కాని వాయువులలో అణువులు ఎక్కడో దూరంగా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. వాటి మధ్య ఆకర్షణ దాదాపు శూన్యం.
అవును.
వాయువులలో స్నిగ్ధత అనేది వేర్వేరు వేగాలతో కదులుతున్న అణువుల పొరలు ఒకదానితో ఒకటి ఢీకొనడం వల్ల వస్తుంది. ఉష్ణోగ్రత పెంచినప్పుడు ఆ అణువులు మరింత వేగంగా, మరింత శక్తివంతంగా కదులుతాయి. దానివల్ల అవి ఒకదానితో ఒకటి ఇంకా ఎక్కువగా ఢీకొంటాయి. ఈ పెరిగిన గందరగోళం, ఈ ఘర్షణ ప్రవాహానికి నిరోధాన్ని పెంచుతుంది. అందుకే వాయువుల స్నిగ్ధత పెరుగుతుంది.
వావ్! అంటే ద్రవాల్లో స్నిగ్ధత అనేది అణువుల ప్రేమ వల్ల వస్తే, వాయువులలో అది అణువుల గొడవ వల్ల వస్తుందన్నమాట. ఒకే కారకం అంటే ఉష్ణోగ్రత పదార్థం యొక్క స్థితిని బట్టి ఎంత భిన్నంగా పనిచేస్తుందో చూడండి. మరి అణువుల ఆకారం కూడా స్నిగ్ధతను ప్రభావితం చేస్తుందా?
తప్పకుండా. ఇది చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. నీటి అణువులను చిన్న చిన్న గోళీల్లా ఊహించుకోండి. వాటిని ఒకరిపై ఒకరు పోస్తే సులభంగా జారిపోతాయి. అదే నూనెలో ఉండే అణువులు పొడవైన సంక్లిష్టమైన గొలుసులలాగా ఉడకబెట్టిన స్పెగెట్టి పోగుల్లా ఉంటాయి. వాటిని ఒకదానిపై ఒకటి పోస్తే ఏమవుతుంది? అవి ఒకదానితో ఒకటి చిక్కుకుని ఒక ముద్దలా ఏర్పడి కదలడానికి చాలా కష్టపడతాయి. అందుకే పెద్ద సంక్లిష్టమైన అణునిర్మాణమున్న ద్రవాలకు స్నిగ్ధత ఎక్కువగా ఉంటుంది.
సరే, ఈ సైన్స్ అంతా బాగుంది. కాని వీటన్నిటి అర్థమేమిటి? మన రోజువారీ జీవితంలో ఈ జ్ఞానం ఎక్కడ ఉపయోగపడుతుంది?
మనం అనుకున్నదానికంటే చాలా ఎక్కువ చోట్ల. మన వంటగది ఒక చిన్న స్నిగ్ధత ప్రయోగశాల లాంటిది. ఉదాహరణకు కెచప్ తీసుకోండి. దాన్ని కావాలనే ఒక ప్రత్యేకమైన స్నిగ్ధతతో తయారు చేస్తారు. సీసాను తలక్రిందులుగా పట్టుకున్నప్పుడు అది బయటకు రాకపోతే మనకు చిరాకొస్తుంది. కాని అదే కెచప్ మన ఫ్రెంచ్ ఫ్రైస్ మీద నుండి జారిపోకుండా అలాగే నిలబడినప్పుడు మనకు చాలా నచ్చుతుంది. అది ఒక చిన్న గృహ వినియోగ ఇంజనీరింగ్ అద్భుతం.
నిజమే. అది పల్చగా ఉంటే ప్లేటంతా పాకిపోయేది. అలాగే మనం దోశ మీద చల్లే నూనె పల్చగా ఉండాలి, కాని జామ్ మాత్రం బ్రెడ్కు అంటుకొనుండాలి. ఇవన్నీ స్నిగ్ధతకు సంబంధించినవే. ఇక పరిశ్రమల విషయానికి వస్తే ముఖ్యంగా మోటార్ ఆయిల్ గురించి ప్రస్తావించారు. ఇది చాలా కీలకమైన ఉదాహరణలా అనిపిస్తుంది.
అవును, మోటారాయిల్ అనేది స్నిగ్ధత యొక్క ప్రాముఖ్యతను చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
ఇంజిన్ ఆయిల్ స్నిగ్ధత చాలా ఖచ్చితమైన సమతుల్యతతో ఉండాలి. అది మరీ పల్చగా నీళ్లలా ఉంటే ఇంజిన్లోని కదిలే లోహ భాగాల మధ్య సరైన కందెన పొరను ఏర్పరచదు. ఫలితంగా ఘర్షణ పెరిగి ఇంజిన్ వేడెక్కి దెబ్బతింటుంది.
మరి మరీ చిక్కగా ఉంటే అది మంచిదే కదా, భాగాలను బాగా కాపాడుతుంది.
అక్కడే సమస్య ఉంది. ఆయిల్ మరీ చిక్కగా తేనెలా ఉంటే ఇంజిన్ ఆ ఆయిల్ను పంప్ చేయడానికి చాలా ఎక్కువ శక్తిని ఉపయోగించాల్సి వస్తుంది. దీనివల్ల మైలేజీ తగ్గుతుంది మరియు ఇంజిన్పై తీవ్రమైన భారం పడుతుంది, ముఖ్యంగా చల్లగా ఉన్నప్పుడు.
అంతకంటే ముఖ్యంగా మనం ముందు చర్చించుకున్న ఉష్ణోగ్రత ప్రభావం ఇక్కడ చాలా కీలకం కదా. ఎందుకంటే మనం ఉదయాన్నే కారు స్టార్ట్ చేసినప్పుడు ఇంజిన్ చల్లగా ఉంటుంది, కానీ హైవే మీద గంటల తరబడి నడిపినప్పుడు లోపల ఉష్ణోగ్రత వందల డిగ్రీలకు చేరుకుంటుంది. ఈ రెండు పరిస్థితులలోనూ ఆయిల్ సరిగ్గా పనిచేయాలి.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు ఇంజనీరింగ్ మ్యాజిక్ ఉంది. ఇంజనీర్లు నూనెకు ఒక రకమైన స్వభావ మార్పిడి చికిత్స ఇచ్చారు అనుకోండి. సాధారణ నూనె చలికి చిక్కబడుతుంది, వేడికి పల్చబడుతుంది. కాని ఆధునిక మల్టీగ్రేడ్ ఆయిళ్లలో కొన్ని ప్రత్యేకమైన పాలిమర్ అణువులను కలుపుతారు. ఈ పాలిమర్లు చల్లగా ఉన్నప్పుడు ముడుచుకుని ఉంటాయి, నూనె ప్రవాహానికి అడ్డురావు. కాని ఉష్ణోగ్రత పెరిగినప్పుడు అవి పెద్దవిగా వ్యాకోచించి ఒక వలలా ఏర్పడి నూనె మరీ పల్చబడకుండా అడ్డుకుంటాయి. అంటే ఒకే నూనె ఒకేసారి రెండు విభిన్న నూనెలలాగా పనిచేస్తుందన్నమాట. ఇది నిజంగా ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ పరిష్కారం.
అంటే ఒక ఇంజిన్ ఆయిల్ తన జీవితకాలంలో ఎంత భిన్నమైన పరిస్థితులను తట్టుకోవాలో ఇప్పుడు అర్థమవుతోంది. ఉదయం మంచులో గడ్డగట్టే చలి నుండి హైవే మీద వచ్చే తీవ్రమైన వేడి వరకు ఆ చిన్న మార్పును నియంత్రించడమే ఇంత పెద్ద టెక్నాలజీనా? అద్భుతం. మరి ఔషధాల తయారీలో దీని పాత్రేమిటి?
ఔషధాలలో కూడా స్నిగ్ధత చాలా కీలకం. దగ్గుమందు సిరప్నే తీసుకోండి. అది నీళ్లల్లా ఉంటే ఏమవుతుంది? గొంతులోకి వెళ్ళగానే జారిపోతుంది, ఉపశమనం ఉండదు. అందుకే దాన్ని కొంచెం చిక్కగా, అధిక స్నిగ్ధతతో తయారు చేస్తారు. ఆ స్నిగ్ధత వల్ల అది గొంతు పొరమీద నెమ్మదిగా ఒక పూతలా ఏర్పడి మంటను తగ్గించి మందుకు పనిచేయడానికి సమయమిస్తుంది. ఇక్కడ స్నిగ్ధత అనేది మందు ప్రభావానికి నేరుగా సహాయపడుతుంది. అలాగే కంటి చుక్కలు కూడా, అవి మరీ పల్చగా ఉంటే కంట్లోంచి వెంటనే బయటకొచ్చేస్తాయి.
ముగింపుగా చెప్పాలంటే స్నిగ్ధత అనేది కేవలం ఒక ద్రవం యొక్క చిక్కదనం కాదు. అది ప్రవాహానికి చూపించే అంతర్గత నిరోధకత, అణువుల మధ్య ఉండే ఘర్షణ. ఇది ప్రధానంగా ఉష్ణోగ్రత మరియు అణువుల ఆకారంపై ఆధారపడి ఉంటుంది. మన వంటగది నుండి మన కార్ల ఇంజిన్ల వరకు ఇది మన ప్రపంచాన్ని నడిపించే ఒక అదృశ్య శక్తి అన్నమాట.
ఇది ఒక ఆసక్తికరమైన ఆలోచనను రేకెత్తిస్తోంది. స్నిగ్ధతను కొలవడానికి ప్రయోగశాలలో చాలా పద్ధతులున్నాయని మనకు తెలుసు. కానీ ఒక్క క్షణం ఆలోచించండి. మన ఇంట్లోనే లభించే షాంపూ మరియు హ్యాండ్ వాష్ లిక్విడ్, ఈ రెండింటిలో దేనికి స్నిగ్ధత ఎక్కువో తెలుసుకోవడానికి ఒక చిన్న సరళమైన ప్రయోగాన్ని ఎలా రూపొందిస్తారు?
రెండు ద్రవాలను ఒకేసారి ఒక వాలుగా ఉన్న తలంపై పోస్తారా? లేక ఒక గాజు గ్లాసులో నుండి ఎంత వేగంగా కారుతున్నాయో కొలుస్తారా? ఆ పరీక్ష సరైనదిగా, నమ్మదగినదిగా ఉండటానికి మీరు ఏ అంశాలను, ఉదాహరణకు ఉష్ణోగ్రత వంటి వాటిని స్థిరంగా నియంత్రించవలసి ఉంటుంది. ఇది ఈరోజు మనం నేర్చుకున్న విషయాలను ఒక శాస్త్రవేత్తలా ఆలోచించడానికి, ఆచరణలో పెట్టడానికి.